నమస్తే, welcome to LP news. నేను సదా రాజేందర్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఇంటర్ రాష్ట్ర 5వ ర్యాంకర్ను సన్మానించిన మెట్పల్లి ప్రెస్ క్లబ్ ప్రింట్ మీడియా సభ్యులు. జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గం మెట్పల్లి పట్టణంలో గత 2 రోజుల క్రితం విడుదలైన ఇంటర్ ఫస్ట్ ఇయర్ పరీక్షా ఫలితాల్లో బైపీసీ విభాగంలో రాష్ట్ర స్థాయిలో 5వ ర్యాంకు సాధించి కళాశాల టాపర్గా నిలిచిన మెట్పల్లి ప్రెస్ క్లబ్ ప్రింట్ మీడియా సభ్యుడు షేక్ సాజిద్ కూతురు రుస్తా అఫీఫాను Metpally press club print media TUWJ IJU సభ్యులు ప్రెస్ కార్యాలయంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు ఆగ సురేష్ మాట్లాడుతూ ప్రతి విద్యార్థి కష్టంతో కాకుండా ఇష్టంగా చదివితే మంచి ఫలితాలు సాధించవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ ఉపాధ్యక్షులు మహమ్మద్ అజీం, మాసుల ప్రవీణ్, సంయుక్త కార్యదర్శులు జంగం విజయ్, తరి రాజశేఖర్, ఈజీ మెంబర్స్ జోరిగే శ్రీనివాస్, పఠన్ ఫిరోజ్ ఖాన్, రఫీవుల్లా, మసూద్, మహేందర్, అప్రోజ్ తదితరులు పాల్గొన్నారు.
This is Rushda Afifa, the daughter of Sheikh Sajid Pasha from Ravindra Girls Junior College, BIPC first year. I got state 5th rank. Firstly, let me express my gratitude for this incredible opportunity to stand before you today. It is a time for me to thank all people who supported me a lot from the bottom of my heart. I understand that this achievement is not only for my own, but this result of immense support, dedication and hard work from my parents, lecturers and all individuals. Thank you. Thank you lots. I want to become a doctor field, not anything as great as they are doctors. Just I want to become a medical field in anything. So I want to give a message to students that keep going on. So hard work is a success to key. So keep going on. Surely success will come to you. Press Club President, Vice President and all team, thank you for giving this opportunity.
మా ప్రెస్ క్లబ్ సభ్యుడు వాళ్ళ కూతురు రుజ్దా అఫీఫా రవీంద్ర కాలేజ్లో ఇంటర్మీడియట్లో స్టేట్ 5th rank తీసుకొచ్చుకున్న సందర్భంగా వారికి మా హార్దిక శుభాకాంక్షలు Metpally press club print media తరఫున తెలియజేస్తున్నాము. అలాగే మా ప్రెస్ క్లబ్ సభ్యుని కూతురు స్టేట్ 5th rank సాధించడం అంటే మాకు చాలా గర్వకారణము. ఎందుకంటే చాలామంది తల్లిదండ్రులు ఎంతో కష్టంతో పిల్లల్ని చదివిస్తారు. అటు ఆ కష్ట ఫలితమే ఈ వాళ్ళ పాప ఈ 5th rank సాధించడం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ప్రతి పిల్లలు పేరెంట్స్ మాట వింటూ ఇలా చదివితే ఉన్నత శిఖరాలను సాధించవచ్చు అని చెప్పేసి మా అభిప్రాయం. ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు ఈ పాపను ఆదర్శంగా తీసుకొని ఉన్నత చదువులు చదవాలని, ఆ పాప కూడా భవిష్యత్తులో డాక్టర్ కావాలని కోరిక ఉంది. డాక్టర్ చదివి డాక్టర్లు మంచి వైద్యాన్ని ప్రజలకు అందించాలని మనస్ఫూర్తిగా Metpally press club print media తరఫున అధ్యక్షుని హోదాలో కోరుకుంటున్నాను.
Rishitha herbal beauty parlour. మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్, ట్రెండింగ్ హెయిర్ కట్ మరియు పెళ్లి కూతురు మేకప్ చేయబడును. మా address bus stand out gate, new municipal road, Korutla. సంప్రదించవలసిన number 9100476724.